అయితే జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు కార్యక్రమం చేపట్టారో అది ప్రతి నియోజకవర్గంలోనూ గ్రామాల్లోనూ ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా ఎదురొచ్చి సంతకాల సేకరణ జరిగింది. మరి అది మొన్ననే నియోజకవర్గాల నుంచి జిల్లాకు రావడం జరిగింది. ఇవాళ జిల్లా నుంచి మన తాడేపల్లికి చేరటం జరుగుతుంది. రేపు పద్దెనిమిదవ తారీఖున జగన్ గారి చేతుల మీద గవర్నర్ గారికి అప్పచెప్పే కార్యక్రమం జరుగుద్ది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు అప్పు చేసి కేవలం నాలుగున్నర నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీలన్నీ కంప్లీట్ అవుతాయి. అటువంటి కాలేజీల్ని ప్రైవేట్ కి పీపీపీ ప్రతిదీ పీపీపీ. మొన్నేమో ఆ పద్దెనిమిది వాళ్ళ అమ్మాయిలకి పీపీపీ అన్నాడు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అంటే పీపీపీ అన్నాడు, మళ్ళీ ఇది కూడా పీపీపీ అన్నాడు. అంతా పీపీపీ ఊదేసి మాయ చేసి మసిపూసి మారడిగా చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారని, ఇవాళ పేదలకి వైద్యం ఫ్రీగా అందాలన్నా, అలాగే పేదవారు డాక్టర్లు అవ్వాలన్నా ఎట్టి పరిస్థితుల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడపాలి. ఇది కోటి సంతకాల కార్యక్రమం. ఇది పెద్ద ఎత్తున భారతదేశంలో ఈ రకంగా చేసింది ఇదే ప్రథమం. కోటి సంతకాలు గతంలో జరగవచ్చు, ఏదో పేపర్ మీద పెట్టేయటం. ఇది కాకుండా ఒక పేపర్ మీద ఒక సంతకం చెప్పిన కోటి సంతకాలు అందించే కార్యక్రమం చేయటం ఇది పెద్ద ఎత్తున మరి భారతదేశంలోనే ఇదని. అటువంటి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పీపీపీకి మంగళం పాడి మరి ప్రభుత్వం నడిపే విధంగా చేయాలని ఇది తీసుకున్న నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కదగ్గదు. నాంది చిలకలూరుపేట మన మన ఎక్కడైతే పల్నాడు జిల్లాలో మరి ఉందో పిడుగురాళ్ళు, ఆ కాలేజీని మరి కేంద్రం ఒప్పుకోలేదు పీపీకి. అలాగే ఏ కాలేజీ కూడా పీపీపీకి ఒప్పుకోరని చెప్పి ప్రభుత్వాన్ని నడపాలి, ప్రజలకి మేలు జరగాలి, పిల్ల పిల్లలు డాక్టర్లు అవ్వాలని సంకల్పం నెరవేరు.